హలో అండి అందరికీ. ఈరోజు వీడియోలో పెరుగు మీద మీగడతో నెయ్యి ప్రిపేర్ చేశాను, అది చూపిస్తున్నాను. డైలీ వాడుకునే ప్యాకెట్ పాలతోనే వెన్న అలాగే నెయ్యి కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ఫుల్ క్రీమ్ మిల్క్ కాబట్టి నేను వాడేది కొంచెం ఎక్కువగానే వస్తుంది మీగడ. అదే లో ఫ్యాట్ మిల్క్ అయితే కొంచెం తక్కువగా వస్తుంది. ఏ ప్యాకెట్ అయినా సరే మనం రోజు ఉపయోగించే పాలతోనే మనం వెన్న కానీ నెయ్యి కానీ ఇంట్లోకి సరిపడా చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా గిన్నెలో పాలు కాచి చల్లారనివ్వాలి. గోరువెచ్చగా ఉన్నప్పుడు కొద్దిగా పెరుగు వేసి తోడు పెట్టుకోవాలి. మామూలుగా అయితే ఆరు గంటలు సరిపోతుంది గట్టిగా తోడుకోవడానికి పెరుగు. కొద్దిగా చలికాలంలో అయితే మాత్రం కొంచెం ఎక్కువ టైం పడుతుంది. నేనైతే రాత్రిపూట తోడు పెట్టేస్తాను, మార్నింగ్ కల్లా చక్కగా గట్టిగా తోడుకుంటుంది పెరుగు. వెంటనే దానిపైన మీగడ తీయకుండా ఫ్రిడ్జ్లో పెట్టేసి త్రీ ఫోర్ అవర్స్ తర్వాత ఇలా పైన ఉన్న మేగడంతా తీసేసి ఒక బాక్స్లో వేసి పెట్టుకుంటాను. ఇలా ప్రతిరోజు చేసి ఒక వారం తర్వాత ఆ మేగడంతా ఒక గిన్నెలో వేసి ఇలా మజ్జిగ కవ్వంతో ఒక గ్లాసు నీళ్లు కూడా వేసి చిలుకుతాను. ఇలా మజ్జిగ చిలకడం చాలా సరదాగా ఉంటుంది కదా. చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో గోడకి రెండు ఐరన్ హుక్స్ ఉండేవి రౌండ్గా. దాంట్లో ఈ మజ్జిగ కవ్వం పెట్టేసి కింద పెద్ద పాత్ర పెట్టేసి ఆ మజ్జిగ కవ్వానికి ఒక తాడు పెట్టి అటు ఇటు ఇలా లాగుతూ ఉండేవాళ్ళు. రోజు ఎర్లీ మార్నింగ్ మంచి ఎక్సర్సైజ్ అన్నమాట. చల్ల చైవే గొల్లభామ అన్నట్టు భలే సరదాగా ఉంటుంది. మా అమ్మమ్మ చేసేటప్పుడు నేను చేస్తా నేను చేస్తా అని నేను ట్రై చేసేదాన్ని. ఎప్పుడు మజ్జిగ చేస్తున్నా ఎప్పుడు మజ్జిగ కవ్వం చూసినా నాకు అదే గుర్తొస్తుంది. ఇలా మేగడంతా మజ్జిగ చిలికిన తర్వాత వెన్నపూస చూసారా ఎంత చక్కగా వచ్చిందో. ఇప్పుడు ఈ వెన్ననంతటిని ఒక గిన్నెలోకి తీసుకుని మేగడ తరకలేమి లేకుండా చక్కగా స్మూత్గా అయితే వచ్చింది వెన్న. ఇప్పుడు దీన్ని వాటర్ పోసి శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కోవాలన్నమాట. లేకపోతే మేగడ తరకలు కానీ మజ్జిగ కానీ ఉంటాయి కాబట్టి కనీసం రెండు సార్లు అయినా కడగాలి. ఆ తర్వాత ఈ వెన్నని కూడా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని కొన్ని వంటల్లో యూస్ చేసుకోవచ్చు. లేదా నెయ్యి కావాలంటే నెయ్యి కూడా కరగబెట్టుకోవచ్చు. నేనైతే ఇక్కడ మొత్తం కరగబెట్టేసి నెయ్యి ప్రిపేర్ చేసేసాను. ఇలా మనం వారానికి ఒకసారి చేసుకుంటూ ఉంటే ఇంట్లో పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ అన్నంలో వేసుకోవడానికి నెయ్యి బయట కొనక్కర్లేకుండా చక్కగా మనమే సొంతంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే వెన్నను కూడా రకరకాల వంటల్లో ఉపయోగించుకోవచ్చు అన్నమాట. వర్షాకాలం చలికాలంలో కొంచెం ఎక్కువగా మేగడ కడుతుంది, కొంచెం థిక్గా. సో నెయ్యి అనేది కొంచెం ఎక్కువ వస్తుంది. కానీ ఇది సమ్మర్ సీజన్ కదండి, మీగడ సరిగా రాదు. అందుకే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకుంటే మళ్ళీ వర్షాకాలం వచ్చే వరకు అది సరిపోతుందన్నమాట. వెన్నని వాటర్ పోసి కడగడం వలన అడుగు మాడకుండా ఉంటుంది, అలాగే గోదావరి కూడా తక్కువ వస్తుంది. ఇలా వారానికి ఒకసారి కానీ లేదా పది రోజులకు ఒకసారి కానీ చేసుకుంటూ ఉంటే మనం బయట నెయ్యి కొనాల్సిన అవసరం అయితే రాదు. చాలా సింపుల్గా, ఈజీగా స్వచ్ఛమైన నెయ్యి మనం ఇంట్లోనే ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to my channel. Thank you for watching.